ముత్తుకూరు తాసిల్దార్ కార్యాలయం ఎదుట సీపీఎం పార్టీ పంటపాలెం శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ధర్నాను ఉద్దేశించి సీపీఎం పార్టీ ముత్తుకూరు మండల కమిటీ సభ్యులు దుంబల ఏడుకొండలు మాట్లాడుతూ పంటపాలెం పంచాయతీలో 13 పామాయిల్ పరిశ్రమలు ఉన్నాయని, వాటి ద్వారా వెలువడే కాలుష్యం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మా గ్రామ ప్రజలకు సిఎస్ఆర్ నిధుల నుండి నెలకు 30 కేజీల బియ్యం, 3,000 రూపాయల నగదును, పెండింగ్ లో ఉన్న మత్స్యకారతర ప్యాకేజీ బ్యాలెన్స్ 18,050 రూపాయలను వెంటనే పంపిణీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
నేటికి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరగనటువంటి పరిస్థితి. ఈరోజు కొన్ని పంచాయతీలు ఈ మండలంలో ఉన్నటువంటి కొన్ని పంచాయతీలు ఇస్తూ ఉన్నారు, సిఎస్ఆర్ నిధులను ఖర్చు పెడతా ఉన్నారు. ప్రతి ఇంటికి కుటుంబానికి 30 కిలోల బియ్యం 2,500 రూపాయల చొప్పున పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈరోజు పంటపాలెంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమలు ఆ గ్రామాన్ని చుట్టుముట్టేసినాయి. కానీ నేటికి కూడా ఆ గ్రామ ప్రజలకి ఈ రోజుకి కూడా వాళ్ళకి గతంలో అగ్రిమెంట్లు జరిగినాయి. పామాయిల్ పరిశ్రమల యాజమాన్యానికి, కృష్ణాపట్నం పోర్టు యాజమాన్యంతో, ఇక్కడ ఉన్నటువంటి పంటపాలెం పంచాయతీ ప్రజలతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆఫీస్లోనే చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో అనేక ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందాల్లో కూడా ఇంటికి 25 కిలోల బియ్యం 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ నేటికి కూడా అమలు జరగడం లేదు. ఈరోజు ఎక్కడ కూడా ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు, ఉద్యోగాలు లేవు, పనులు లేవు. అందుకని వెంటనే ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి ఆ పామాయిల్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఆ పంటపాలెం పంచాయతీని విచారించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్సు ప్రతి కుటుంబానికి 43,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే 25,000 రూపాయలు మాత్రమే ఇచ్చున్నారు. మిగిలినటువంటి 18,050 రూపాయలని వెంటనే పంపిణీ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ సోమవారం రోజు, ప్రతి సోమవారం రోజు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీ ప్రజలతో గ్రీవెన్స్ డే రోజుల్లో మేము ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నాం. మా సమస్య కానీ పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలందరినీ, అన్ని రాజకీయ పార్టీలని అందరినీ కూడా ఏకం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజలకు వచ్చేటువంటి సిఎస్ఆర్ నిధుల్ని ప్రజలకే ఖర్చు పెట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.